పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై లోతైన విచారణ జరిపించాలి అని గాజువాక పారిశ్రామిక ప్రాంత క్రైస్తవులు ఐక్య వేదిక డిమాండ్ చేసింది. ఈ మేరకు పాత గాజువాక చర్చిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐక్యవేదిక ప్రతినిధులు బిషప్ ఎల్ శామ్యూల్, అద్దేపల్లి రవిబాబు, పుచ్చ విజయ్ కుమార్లు మాట్లాడుతూ ప్రవీణ్ మరణం క్రైస్తవ సమాజానికి తీరని లోటు అని అన్నారు. ఆయన పేదలకు, అనాథలకు ఎన్నో గొప్ప సేవలు అందించారని కొనియాడారు. ఆయన మృతిపై సమగ్ర విచారణ జరపాలి అని కోరారు. క్రైస్తవ సమాజంలో ఎంతో పేరొందిన పాస్టర్ ప్రవీణ్ మరణం పలు అనుమానాలకు దారితీస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో డేవిడ్ రాజు, సుధాకర్, డాక్టర్ ప్రభాకర్, ఆల్ఫ్రాడ్ మహంతి, బిల్లీగ్రహం, అశోక్ బాబు, విజయదాస్, ఆనంద్ కుమార్, ఎస్బి సింగ్, ధనరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో జరిగినటువంటి ప్రముఖ ప్రధాన దేవుని దూత అయినటువంటి ప్రవీణ్ ప్ర పగడాల గారి యొక్క హత్య చాలా మిస్టరీగా ఉంది. మరి ఖచ్చితంగా క్రైస్తవ సమాజానికి ఒక మచ్చ తెచ్చే విధంగా ఈ యొక్క హత్య చేయడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ముందుగా క్రైస్తవులు అంటే ఏంటనేది ఒక్కసారి నేను చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రభుత్వాలు ఏర్పడక ముందు భారతదేశానికి విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని పరిచయం చేసిందే అప్పుడున్నటువంటి క్రైస్తవ పితామహులు, మిషనరీస్. ఇది గమనించాలి. ఆ రోజు విద్యని, వైద్యాన్ని అందించిందే క్రైస్తవ సమాజం. అలాంటి నేపథ్యంలో ఈరోజు క్రైస్తవులు ఈరోజు ఈ దేశంలో ఉన్నారు అంటే శాంతికి మారుపేరు. ఈరోజు అలాంటి పాస్టర్స్ మీద ఈ విధమైనటువంటి ఘాతుకాలకి పాల్పడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. ఈరోజు ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఏదైతే రాజమండ్రిలో జరిగినటువంటి సంఘటన, అక్కడ ఉన్నటువంటి మా టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కూడా దీని మీద స్పందించాడు. ఖచ్చితంగా దీని మీద దర్యాప్తు చేస్తాం, లోతుగా ఎవరు చేశారో, ఎవరైతే నిందితుల్ని ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని తీరుతామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా దాని మీద లోతు దర్యాప్తు చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హోంమంత్రి అనిత గారు కూడా పోలీసులకు ఆదేశం ఇవ్వడం, అక్కడ ఉన్నటువంటి ఎస్పీతో కూడా మాట్లాడడం, ఎస్పీ కూడా ఏదైతే లైవ్ ఫుటేజ్లు ఏదైతే కొవ్వూరు టోల్గేట్ దగ్గర ఉన్నటువంటి ఫుటేజ్లు తీసుకురావడం జరిగింది. అయితే క్రైస్తవ పెద్దల్లో ఇంకా కొన్ని అనుమానాలు ఉన్నాయి, ఇంకా లోతు దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దేశంలో ఎప్పుడూ కూడా ఇలాంటి మత కలహాలకి తావు ఇవ్వకూడదు. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్నటువంటిది అందరూ కూడా సమానంగా వెళ్తున్నటువంటి పరిస్థితి. కుల మతాలు ఏదైతే కుల చిచ్చులు కానీ మత చిచ్చులు కానీ ఉండకూడదు అన్నటువంటి ఒక ఆలోచనతోనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకెళ్తా ఉన్నాయని నేను అనుకుంటా ఉన్నా. మరి అలాంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఏదైతే ప్రవీణ్ గారి మీద, రెండోది ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే డిప్యూటీ సీఎం గారు కూడా దీని మీద స్పందించాలి. ఎందుకు నేను చెప్తా ఉన్నానంటే కూటమిలో ఉన్నటువంటి నాయకులుగా ఈరోజు నేను అందులో ఉన్నటువంటి ఒక నాయకుడిగా మన ప్రభుత్వం మీద ఎలాంటి మచ్చలు పడకూడదు అన్నటువంటి ఒక ఆలోచనతో నేను కూడా మరి కూటమి నాయకులు కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ విధమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో వచ్చాయి అంటే అది చాలా దారుణమైనటువంటి పరిస్థితులకి దారి తీసే అవకాశాలు ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రవీణ్ పగడాల గారి సంబ సంబంధించి మీరు చూసారు, రాజమండ్రిలో పెద్ద సమూహం, అంటే క్రైస్తవులు కానీ ఈ రాష్ట్రంలో ఏకమైతే మరి దాన్ని ఆపే పరిస్థితి ఉండదు. అలాంటి రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఇంకా దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి బృందాన్ని వెయ్యాలి. వేసి ఖచ్చితంగా ఎవరు చేశారు, ఎందుకు జరిగింది, ఏ ఏ పరిస్థితుల వల్ల ఇలాంటి హత్య జరిగింది అన్నటువంటి దాని మీద లోతైనటువంటి దర్యాప్తు చేయవలసినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది.
ప్రవీణ్ పగడాల వారి యొక్క మరణం క్రైస్తవ లోకాన్ని దిగ్భ్రాంతిని చేసింది. అంతేకాదు, క్రైస్తవులకి రక్షణ కావాలి, క్రైస్తవులకి భద్రత ఉందా అనేటువంటి ప్రశ్న క్రైస్తవులలో ఉండేటువంటి పరిస్థితులు ఆ మరణాన్ని బట్టి మాకు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. దయచేసి ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం,
క్రైస్తవుల ఐక్యత,
అది
క్రైస్తవుల ఐక్యత.
ప్రవీణ్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం అనుమానాస్పదంగా ఉంది. ఒకవేళ ప్రవీణ్ పగడాల గారు యాక్సిడెంట్లో మరణిస్తే బండి స్కిట్ అయినట్టుగా ఉండాలి, లేకపోతే ఆయన షర్టు చినిగిపోయినా ఉండాలి, లేకపోతే ఏదో దానికి సంబంధించినటువంటి ఉండాలి. ఆయనకి హెల్మెట్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నా మూతి పగిలిపోయినట్టుగా ఉంది, శరీరం మీద గాయాలు ఉన్నాయి. కాబట్టి ఇది హత్య అని మాకు అనుమానాస్పదం. గౌరవ పోలీసు వారికి కూడా తెలియచేసేది ఏంటంటే, ఈ దర్యాప్తుని మీరు లోతుగా మరి దాన్ని దర్యాప్తు చేయాలని, తప్పకుండా క్రైస్తవులకి భద్రత కల్పించాలని పోలీసు వారు కానీ ప్రభుత్వం వారు కానీ మాకు సరైనటువంటి భద్రత కల్పించాలని, మాకు సెక్యూరిటీ కావాలని మేము కోరుకుంటున్నాం. ప్రవీణ్ పగడాల గారు యొక్క మరణం దారుణమైనటువంటి హత్యగా మాకు అనుమానంగా ఉందండి. దాంట్లో అనుమానం ఏమాత్రం లేదు. ఎందుకంటే అక్కడ ఆనవాళ్ళు కనబడుతున్నాయి, దాన్ని దాన్ని మసిపూసి మారేడుకాయ చేసే విధంగా ఒకవేళ రిపోర్ట్స్ ఇస్తే మాత్రం రాబోయే రోజుల్లో దానికి పర్యవసానం క్రైస్తవులు తిరగబడే పరిస్థితి వస్తుంది. ఈనాడు క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అందరూ కలిసి ఓటేస్తేనే ప్రభుత్వాలు ఎన్నుకోబడ్డాయి. అందరూ ఐక్యతగా ఉన్నాం. ఈ రోజున ఎక్కడా కూడా క్రైస్తవులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ ఒక అన్నదమ్ముల్లాగా భావిస్తున్నాం. ఇది కేవలం కొంతమంది మతోన్మాదులు మతోన్మాదులు కావాలని చేస్తున్నటువంటి పనులు. మొన్న ఒక ఆవిడ ఎవరో పిచ్చిదో మంచిదో తెలియదు, పిచ్చిదానికి లాగా పగడాలా పగిలిందనే ఒక పాట పాడి వెటకారంగా పాడింది. పోలీసు వారు ఏం చేస్తున్నారు? ఎందుకు ఆవిడికి అంత కక్ష క్రైస్తవుల మీద? క్రైస్తవులు ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, క్రైస్తవులు అనేక మందికి అనాథలకు ఆశ్రయం ఇస్తున్నారు, క్రైస్తవులు అనేక మందిని ఆదరిస్తున్నారు. ఇలాంటి వారి మీద ఆవిడికి ఎందుకు అంత పగ? ఎందుకు ఆవిడ అలాగ రెచ్చగొట్టి మాటలు మాట్లాడటం? అలాంటి వారిని సరైనటువంటి రీతిలో చర్యలు తీసుకోవాలని. అంతేకాదు, చాలా దారుణంగా ఎటకారంగా మాట్లాడింది ఆవిడ. ఆ వీడియో చూస్తే క్రైస్తవులు ఒళ్ళు గగురు పొడుస్తుంది. మేమేం చేతకాని వాళ్ళం కాదండోయ్, మేమేం చేత క్రైస్తవులు అంటే ప్రార్థన చేస్తారులే పర్వాలేదులే అని మీరు అనుకుంటున్నారేమో. మేమేం చేతకాని వాళ్ళం కాదు, చేతకాని వాళ్ళం కాదు. కాకపోతే మన జీవితాలు మేము క్రైస్తవులుగా మేము మారాము, మార్పు చెంది ప్రార్థన చేసేవారుగా ఉన్నాం. కాబట్టి క్రైస్తవుల మీద ఈసారి దాడి జరిగితే, ఒకవేళ అలాంటి పరిస్థితులు ఎదురైతే తిరగబడవలసిన పరిస్థితి కూడా వస్తుంది. ఈ రోజున చిన్న చిన్న విషయాలు చిన్న చిన్న విషయాలు ఎక్కడో చిన్న ఇష్యూ జరిగితే దాన్ని పెద్ద ఇష్యూగా చూపిస్తున్నారు. ఎందుకు ప్రవీణ్ పగడాల విషయంలో స్పందించట్లేదు? స్పందించాలి. ఈ రోజున క్రైస్తవ లోకమంతా తిరగబడింది, క్రైస్తవులంతా ఏకమయ్యారు. గాజువాక పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న క్రైస్తవులే కాదు, విశాఖపట్నంలో ఉన్న క్రైస్తవులంతా ఏకమయ్యారు. అంతేకాదు, రాష్ట్రమంతా ఏకమైంది. రాబోయే దినాల్లో మేమేంటో చూపించడానికి కూడా మేము రెడీగా ఉన్నాం. ఒకప్పుడు ఏదో అనుకుంటున్నారేమో వీళ్ళు క్రైస్తవులు ఏం చేయరు, ప్రార్థన చేస్తారు అని.